వస్తున్నారే, సంక్రాంతికి సెలవులు ఇచ్చినారు కదా, బంధువులందరూ వచ్చినప్పుడు మంచి కనిపించల్లా వద్దా ఇల్లు? చూసారా, మాకు మాత్రం స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు. ఎవరైనా వస్తున్నారంటే మాత్రం పింగాణీలు, గాజు ప్లేట్లు ఇవన్నీ తీస్తారనమాట. నేను మాత్రం ఇట్లా చెయ్యను ఫ్యూచర్లో. బంధువులతో నాకేం ప్రాబ్లం లేదు, కానీ there are few things they do and few things they say that are really annoying. మీరు కూడా ఎప్పుడో ఒకసారి మీ లైఫ్లో ఇవన్నీ వినే ఉంటారు. ఈరోజు మనం ఆ రాబంధువుల గురించి మాట్లాడుకుందాం. ఇంకెన్ని మా లోపల ఇంకో డిన్నర్ సెట్ ఉండాలా చూడు. ఎగ్జామ్స్ అప్పుడు మాత్రమే వీళ్ళ కాల్స్ వస్తాయి, లేకపోతే రావు. అదేంటో ఎగ్జామ్ సీజన్ లాగా. They are very seasonal. అక్క ఎలా ఉన్నారు? బావెట్లున్నాడు? అందరూ బానే ఉన్నారా? ఇంతకీ రిజల్ట్స్ వచ్చినాయి, ఎగ్జామ్ రిజల్ట్స్ వీళ్ళవి, ఎంసెట్ ఇవన్నీ చూసినారా? చూసేశారా? మీ పాపకెంత వచ్చింది? అవునా, మా బాబు స్టేట్ 10 ర్యాంకర్ల తర్వాత 11th rank మా కొడుకే. ఆ పర్లేదులే, మీరేం బాధపడకండి, మీకు కూడా సీట్లు ఉంటాయంట, డొనేషన్లు అవేవో ఉంటాయంట కదా, మీరేం టెన్షన్ పడద్దండి, ఓకేనా? ఆ సరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను. హలో అక్క, పాపకి ఎంత స్కోరు? వదినా రిజల్ట్స్ వచ్చినాయి చూసినారా? బాబుకు రిజల్ట్స్ ఎంతన్నా? అత్తయ్య రిజల్ట్స్ వచ్చినాయి చూసినారా? ఆ మన పాపకి 400 out of 400 A grade. బాబాయ్ రిజల్ట్స్ వచ్చినాయి చూసినారా? మీ పాపకెంత? అందరికంటే నీకేనే ఎక్కువ. అమ్మయ్య నాకెంత హ్యాపీగా ఉందో. ఇప్పుడు ఎవరు మళ్ళీ ఫోన్ చేసేది? సరళ ఆంటీనా? ఇంకా మనం నెక్స్ట్ ఎగ్జామ్స్కే కాల్ చేద్దాం, ఇప్పుడే మాట్లాడేది మళ్ళా. నాకు యాక్చువల్లీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ ముందు ఆ మధ్య పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అన్న టెన్షన్ కంటే వీళ్ళు కాల్ చేస్తారా చేయరా అన్న టెన్షన్ ఎక్కువైపోయేది. Number 2, gold aunty. అక్క ఇవి చూసినావా? కొత్త ఫ్యాషన్ అంట, మొన్న తీసుకున్నా, చాలా బాగున్నాయి. నువ్వు కూడా తీసుకోకూడదు, జానుకి బాగుంటాయి. ఆ ఓల్డ్ ఫ్యాషన్ అంటుందా? ఆ పాపకైనా తెలివి లేదులే అక్క, అయినా మనకు తెలిసినంత వాళ్ళకేం తెలుస్తుంది? తెలీదు. పెళ్లికన్నా వేసుకుంటుందా లేదా? Number 3, match makers. అక్క జానుకి ఎప్పుడు పెళ్లి చేస్తారు? దానికి తొందరగా పెళ్లి అయిపోయిందంటే నా కూతురికి కూడా నేను పెళ్లి చేయాల కదా. ఫస్ట్ దాన్ని పెళ్లి చేసేసినారనుకోండి, హ్యాపీగా నేను దీనికి కూడా సంబంధాలు చూస్తా. మొన్ననే మా చిన్నికి మంచి సంబంధం వచ్చింది, అమెరికా సంబంధం. ఇంకా జానుకు కాలేదు కదా, చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి చెయ్యట్లే అంతే. నాకు తెలిసిన ఒక మంచి అబ్బాయి ఉన్నాడక్క, సేమ్ చంద్రుడిలాగానే ఉంటాడు, తెల్లగా మంచిగా హైటు సూపర్ ఉంటాడు అసలు. మీరే దాన్ని ఎట్లో ఒకటి ఒప్పిస్తే ఆ అబ్బాయి వాళ్ళందరినీ పిలుచుకొని వస్తా. వాళ్ళు చాలా దగ్గర చుట్టాం. మన రామారావు గారు ఉన్నారా?
చాలా మంచి అబ్బాయి. ఇప్పుడు చూడు, చిన్ని పెళ్ళవ్వాలంటే జాను పెళ్లి చేసుకోవాలా? అట్లీస్ట్ చిన్ని కోసమన్నా దాన్ని పెళ్లి చేసుకోమని చెప్పు. ఇంకో 2 ఏళ్ళు అయితే దాన్ని ఎవరు పెళ్లి చేసుకోరు, ఇంకా చిన్ని కూడా పెళ్లి కాదు. నంబర్ 4, కంపారిజన్. జానుకి జాబ్ వచ్చిందంట కదక్కా. ఎంత సంపాదిస్తుంది? ఆహా, 30,000 వస్తుందా? మా వాడికి ఫ్రెష్ 1,00,000 రూపాయలు వస్తుందంట నెలకి, తక్కువే కదా. అవును, ఇంతకీ ఎక్కడుండేది జాను? మణికొండనా? మా వాడు బంజారా హిల్స్లో ఉంటాడంట. 3 BHK flat, పెద్దది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉంటున్నారంట. మీ పాప ఎక్కడుండేది? 1 BHKనా? అసలు బెడ్రూమ్ ఉందా? జాను దేంట్లో వచ్చింది? స్లీపర్ క్లాసా? వాడు AC 1 టైర్లో వచ్చినాడు మొన్న. నేను వద్దురా అని చెప్తూనే ఉన్నాను, కానీ మాకు కూడా AC 1 టైరే బుక్ చేస్తాడు. నాకేమో చలేస్తూ ఉంటది.